పదో తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను సత్కరించి షైనింగ్ స్టార్స్ పేరుతో అవార్డులు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం సంకల్పించిన క్రమంలో సోమవారం నాడు అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో జరిగిన షైనింగ్ స్టార్స్ అవార్డుల బహుకరణ కార్యక్రమం భాగస్వామ్యమైన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్, యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్, హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు, గవర్నర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, డీసీఎంఎస్ చైర్మన్ కోట్ని బాలాజీ, వెలమ కార్పొరేషన్ చైర్మన్ పివిజి కుమార్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, విద్యాశాఖ రాష్ట్ర స్థాయి అధికారులు, డిఈఓ అప్పారావు నాయుడు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ఏర్పాటు చేసిన షైనింగ్ స్టార్స్, డ్రీమ్, గ్రాటిట్యూడ్ వాల్స్ను పరిశీలించిన ముఖ్య అతిథులు. కార్యక్రమంలో భాగంగా జిల్లాలో నూట ఎనభై ఐదు మందికి అవార్డుల బహుకరణ, పదో తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన నూట యాభై రెండు మందికి, ఇంటర్లో ఉత్తమ ఫలితాలు సాధించిన ముప్పై మూడు మందికి అవార్డుల అందజేత. ఒక్కో విద్యార్థికి ఇరవై వేల రూపాయల క్యాష్ ప్రైజ్, మెడల్, ప్రశంసాపత్రం అందజేసిన ముఖ్య అతిథులు.
నారా లోకేష్ గారు ఏదైతే మీకు వర్క్ బుక్స్ కూడా ఇచ్చి దానివల్ల ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మనం మెరిట్ రావడానికి కారణం అయింది. మరి ఈ రకంగా ఇంటర్మీడియట్లో కూడా మన గత ప్రభుత్వం ఇంటర్మీడియట్లో మనం భోజన పథకం లేకపోతే డొక్కా సీతమ్మ పథకం కింద ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా ఇవాళ లక్ష యాభై వేల మందికి మధ్యాహ్న భోజనం పెడుతున్నటువంటి ప్రభుత్వం కూడా మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. మనం కూడా మీరు కూడా చాలా బాగా మాట్లాడారు, వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడతాం కానీ ముందు ధైర్యంగా ఉన్నారు, దానికి మనస్ఫూర్తి అభినందనలు. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి, సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులు తెలుసుకోవాలి. ఇవాళ అవకాశాలు అనంతం, దానికి హద్దు లేదు. ఇవాళ మన తెలుగు వాళ్ళు చాలా మంది మల్టీనేషనల్ కంపెనీలో సీఈఓలుగా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం అందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ముఖ్యంగా ఈ ప్రాంతంలో, అనకాపల్లి ప్రాంతంలో ఒక నెంబర్ ఆఫ్ ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలా మంది ఇన్వెస్టర్స్ వస్తా ఉన్నారు. తద్వారా ఎంప్లాయ్మెంట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం అందిపుచ్చుకోవాలంటే ఒక చక్కటి సమాజం కావాలి. అదే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఇవాళ మనం చూసాం, గతంలో సాఫ్ట్వేర్ని అవే ఆ రోజు అవమానంగా మాట్లాడారు, కంప్యూటర్ కూడి పెడితే అన్నారు. ఇవాళ మళ్ళీ మనం క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి ప్రపంచంలో ఏ దేశం ఆలోచిస్తున్నటువంటి కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు. ఈ క్వాంటమ్ వ్యాలీ వల్ల ఇవాళ కంప్యూటర్స్ లో దాదాపు ఫార్టీ టైమ్స్ ఫాస్ట్ గా మరి డెసిషన్స్ తీసుకోవడానికి అంత వర్క్ చేస్తుంది. అంటే మన ఆంధ్ర రాష్ట్రాన్ని అంత ముందుకు తీసుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఇటువంటి ప్రోత్సాహాలు ఇవ్వడం వల్ల అటు పేరెంట్స్ కూడా నేను చాలా మంది చూశాను, చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు ఇంట్లో గడపడానికి కష్టం ఉన్నా కూడా.
లోకేష్ గారు ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గత కంటే రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా ఈ విద్యాశాఖ కేటాయించారు ఈ ప్రభుత్వం. ఈ బడ్జెట్ లో స్కూల్లో పునర్నిర్మాణం కానీ, అదేవిధంగా ఉపాధ్యాయులు గత ఐదు సంవత్సరాలుగా నియమించే కార్యక్రమం జరగలేదు. చాలా స్కూళ్ళలో ఉపాధ్యాయులు లేక సుమారు పన్నెండు లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. అటువంటి పరిస్థితి రాకూడదని చెప్పి సుమారు పదహారు వేల మంది ఉపాధ్యాయులు నియమించేటువంటి కార్యక్రమాన్ని లోకేష్ గారు మొన్ననే నోటిఫికేషన్ ఇచ్చారు, డిఎస్సి నోటిఫికేషన్. అదేవిధంగా తల్లికి వందనం అనే కార్యక్రమం ఏదైతే ముఖ్యమంత్రి గారు మాటిచ్చారో ఈ నెలలోనే పదిహేనో తారీఖు తర్వాత మీ స్కూల్స్ రీఓపెన్ అయినాక సుమారు ఈ బడ్జెట్ లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు దాన్ని పెట్టి అందరి పిల్లలకి, పిల్లలు ఎంతమంది ఉన్నా సరే అందరికీ కూడా ఇవ్వాలని, టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వరకు ఇవ్వాలనేటువంటి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ ప్రతిభా అవార్డ్స్ మీకు గుర్తింపు ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మంచి పౌరులుగా రూపొందించి మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనే ఆలోచనతో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగతా పిల్లలు కూడా పోటీ పడి చదవాలనేటువంటి ధ్యేయంతోనే ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థికంగా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ మన ముఖ్యమంత్రి గారు అయితే ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఎవరైతే నిరుపేద పిల్లలు ఉంటారో వాళ్ళు చదివించే బాధ్యత కూడా దత్తత తీసుకునే కార్యక్రమాన్ని పెట్టి గ్రామాల్లో వాళ్ళని చదివించి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో స్కిల్ ఇంప్రూవ్మెంట్ కూడా చేయాలని, వీటితో పాటు బహుశా ఈ సిలబస్ ఈ ఏడాది ఇచ్చే మొదలవుతూ కొత్త సిలబస్, ఇందులో యోగా కానీ మోరల్ క్లాసెస్ కానీ మీకు వొకేషనల్ ట్రైనింగ్ స్కిల్ ఇంప్రూవ్మెంట్ కి కావాల్సినటువంటి విధంగా ఇప్పుడు ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా విద్యా విధానం ఉండాలనే ఆలోచనతోనే మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ జిల్లా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, ముఖ్యంగా ఈ ఇందులో తీసుకున్నప్పుడు కూడా టాప్ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ లో వాళ్ళు అన్ని కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కూడా తీసుకున్నారు. అది చాలా ఉదాహరణ, ఆహ్వానించదగిన విషయం. అందులో ఓసీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, మైనారిటీస్ అవ్వచ్చు, అన్ని రంగాల్లో ఎక్కువ మార్కులు వచ్చిన పిల్లల్ని తీసుకున్నారు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం అందరినీ కూడా ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు ఉంటాయి. కొంతమందికి చదువుకునే అవకాశాలు ఉంటాయి. కొంతమంది పిల్లలు చూసే నేను చదువుకునే అవకాశం లేకుండా నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మంచి మార్కులు వచ్చిన వాళ్ళని చూసాం. వాళ్ళు డబ్బు గురించి ఆర్థికంగా ఇబ్బంది పడక్కర్లేదు. ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా మీకు అండగా ఉంది. మీరు చదువుకున్న వాళ్ళు, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనకి కాలాతీతం చాలా లేట్ అయింది, టైం లేదు కాబట్టి.